ఓం నమః శివాయ. వినయశీలుడు గురువుని చూచి ఇలా అంటున్నాడు, గురువుగారు, ముప్పై మూడవ సూత్రం సమాధి పాదములో చెప్పినట్లుగా మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష అనే నాలుగు గుణాలు ఏ ఏ విషయాల్లో పాటించాలో మీరు చెప్పారు. అంటే ఈ నాలుగు విషయాలు కూడా పాపపుణ్యాలందు, అదేవిధంగా సుఖ దుఃఖాలు అనుభవించేటప్పుడు కానీ ఈ వీటిని మనం మనసులో ఉంచుకుంటే ఇప్పుడు చిత్తం చాలా ప్రశాంతంగా ఉంటుంది. చిత్తము అంటే మీరు చెప్పినట్లుగా యోగశాస్త్రంలో ఉన్నది ఏమిటి? మనస్సు, బుద్ధి, అహంతో పాటు పంచజ్ఞానేంద్రియాలు. అంటే భౌతిక ప్రపంచాన్ని తెలియజేసేది పంచజ్ఞానేంద్రియాలు మనస్సుకు. ఈ నాలుగింటిని కలిపి చిత్తము అని చెప్పబడింది. ఈ నాలుగు కూడా అలాంటి భావాలను మనం మనసులో నింపుకుంటే నాలుగు కూడా వృత్తి రూపంలో చెందవా? వృత్తులు ఉన్నాయని మీరు చెప్పారు. అందులో ప్రమాణ, విపర్య, వికత వికల్ప, నిద్రా, స్మృతి. ఐదు కష్టాలను, బాధలను, కొంత సంతోషాన్ని గురించేటటువంటి వ్యాపారాలు చిత్తానికి ఉంది. ఒక ఇప్పుడు మనసు ఒకటే ప్రశాంతంగా ఉంటుందా, చిత్తం ప్రశాంతంగా ఉంటుందా అని అడగగానే సత్యనిష్ఠుడు ఏం చేశాడంటే, నీ సందేహంలోనే జవాబుంది, నీ ప్రశ్నలోనే జవాబుంది. మనసు అంటున్నావు, మరలా చిత్తము అంటున్నావు. మనసు ప్రశాంతంగా ఉండాలి అన్నప్పుడు ఇంద్రియాలు పనిచేయకూడదు. అంటే పంచజ్ఞానేంద్రియాలు, కనులు చూడడం మానేవాలి, చెవులు వినడం మానేవాలి, చర్మం స్పర్శ వదిలేవాలి. గుణాలన్నీ కూడా అవి తాము పనులను తాము చేయకుండా నిర్జీవంలా మారిపోయినట్లుగా ఉండగలగాలి. ఆ తర్వాత ఏమవుతుంది, విషయం ఏది కూడా భౌతిక ప్రపంచంలో ఉండే ఏ విషయం కూడా మనసుకు చేరదు. ఎందుకు చేరదు? ఈ చేరవేసేటటువంటి రవాణా సౌకర్యాలు ఐదు ఉన్నాయి కదా. దృశ్య ప్రపంచం చూడడం ద్వారా, శబ్ద ప్రపంచం వినడం ద్వారా, అనేక విషయాలు చూడడం ద్వారా ఆనందం ఉంది, చూడడం ద్వారా వ్యామోహం ఉంది, చూడడం ద్వారా సంతోషం కూడా ఉంటుంది. వినోద కార్యక్రమాలు చూస్తున్నప్పుడు చాలా సంతోషిస్తుంది మనసు. ఏదైనా దుఃఖ సన్నివేశాలు చూస్తే బాధకు లోనై బాధపడుతూ ఉంటుంది. మన నిత్య జీవితంలో జరిగేటటువంటి అన్ని అనుభవాలను ఈ కనులు, శబ్దం వినడము మంచివి కావచ్చు, చెడువు కావచ్చు. దృశ్య ప్రపంచంలో మంచివి ఏవి మనకు ఆనందాన్ని ఇచ్చేటటువంటి, మనసుకు నచ్చుకునే విధంగా మన బాంధవ్యాల మధ్య ప్రవర్తన, వినోదాని కోసం మనం చేసే ప్రయత్నాలు అంటే చేసిన కష్టం మర్చిపోయి వినోదాలు, నాటకాలు, చిత్రాలు ఉన్నాయి కదా, నాట్యం, గాయం, గానం, సాహిత్యం, సంగీతం అన్నీ కూడా దాన్ని కలిగించేవి. వినడం ద్వారా కూడా మానవ జీవితంలో మానవులందరూ కూడా కొన్ని కొన్ని విషయాలకు మాత్రమే పరిమితమయ్యి అదే ప్రపంచంగా జీవించే వాళ్ళు ఉన్నారు అనుకోండి. వారికి మిగతా విషయాల పట్ల ఆసక్తి ఉండదు. ఒక మహాకవి ఉన్నాడు, మంచి సాహితీవేత్త, సాహిత్యం అతని యొక్క ప్రాణం. ప్రజలను రంజింపజేసే విధంగా తన కవిత్వాలు అల్లి రాసి వాటిని పది మందిలో చెప్పి పది మంది మెప్పు పొంది దాని ద్వారా అతనికి ఏదైనా కొంత జీవన వృద్ధి జరిగితే అతను ఆ విషయాన్ని ఎక్కువగా ఆలోచిస్తాడు, మిగతా విషయాల్ని పట్టించుకోడు. ఈ విధంగా సంగీతం సంగీతం సాధన చేసేవారు, అభ్యసించేవారు రాగం, తాళం, శృతి, లయ వీటిపైనే తాము ఏకాగ్రత చెంది ఉంటారు. విషయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వరు. కొందరు పని బాట లేని వారు ఇతరుల యొక్క విషయాలను అధికంగా సేకరించి వాటిని ఇతరులతో మళ్ళీ పంచుకుంటూ ఉంటారు. అది వారి వారికి ఆనందం. ఆ ఆలోచనలు, బుద్ధికి వచ్చినటువంటి విషయాలు, వీటిని గురించి ఆనందించడమా దుఃఖమా అనే గురించి ఆలోచించకుండా రీతిలో ప్రవర్తిస్తే మానవులు ప్రశాంతంగా ఉండలేరు అని తెలుసుకోవాలండి. ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలండి? అందుకే మన పతంజలి మహర్షి గారు ఈ యొక్క సూత్రాన్ని తెలియజేశారు. మైత్రీ కరుణా ముదితా ఉపేక్షణాం పుణ్యాపుణ్య విషయానాం సుఖ దుఃఖానాం భావనం తచ్చిత్త ప్రసాదినం. అయ్యా, నీ మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఇవన్నీ ఆచరించు అంటున్నారు ఆయన. ఈ కొద్ది కొద్దిగా మనం ఒక్కొక్క విషయాన్ని బాగా కూలంకుషంగా చర్చించుకుందాం. అంతే సత్యనిష్ఠులు కొంత విశ్రాంతి తీసుకుని తర్వాత చర్చించుకుందామని చెప్పి విరమించారు. ఓం తత్సత్. శ్రీ పతాంజలి గురువే నమః.